హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు ఒక ఉపయోగపడే, అంటే చాలా బాగా ఉపయోగపడే ఒక విషయాన్ని మీతో చెప్దామని అనుకున్నాను. నేను రాత్రి కాస్తసేపు ఆలోచన చేశాను, ఇది చెప్దామా లేదా అని. కానీ ఇది చెప్తే కొన్ని ఫ్యామిలీలు, అంటే కొన్ని కాదు, మన డిఎస్సి రాస్తున్న అభ్యర్థుల యొక్క అందరి ఫ్యామిలీలు బాగుపడాలి అన్న ఒక సదుద్దేశంతోనే ఈ వీడియో మీ ముందుకు తీసుకొని వచ్చాను. చాలా అంటే చాలా బాగా ఉంటుంది, కాస్త శ్రద్ధగా వినండి. ఈ వీడియో గురించి నేను చెప్పడానికంటే ముందు ఇదేమి ప్రమోషనల్ వీడియో కాదు, ఏ దాని గురించో రికమెండ్ చేసేది అంతకంటే కాదు. రాత్రంతా నేను బాగా ఆలోచన చేశాను, నా మనసుకు చెప్పాలనిపించింది కాబట్టి కానీ చెప్తున్నాను. అసలు ఒక విషయం ఏంటంటే, ముందు నా గురించి చెప్పి నేను చెప్పాలనుకున్నది చెప్తాను. నాది ఇప్పుడైతే నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, లైఫ్ బాగుంది. కానీ ఒకప్పుడు నేను కూడా ఒక ప్రైవేట్ స్కూల్లో, ఒక చిన్న స్కూల్లో టీచర్గా పనిచేసేవాడిని. నా మీద ఆధారపడి నా ఫ్యామిలీ అంతా ఉండేది. మాది కూడా ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను స్కూల్కి వెళ్తే కాసింత డబ్బులతో నా ఫ్యామిలీ అంతా సాగాలి. మా అమ్మ అయితే ఏ పనికి పోయేది కాదు, వృద్ధాప్యంలో ఉంది. మా నాన్న తాగడం తప్ప వేరే ఆప్షన్ లేదు, ఎప్పుడు ఫుల్గా తాగడము. ఆయన కష్టపడతాడు, పని చేస్తాడు, చేయడం చేస్తాడు, వచ్చినదంతా ఆయనకే, ఇంకా ఇంట్లోకి ఇచ్చేది ఏం లేదు. నాకు ఇద్దరు సిస్టర్స్ ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు మా నాన్న లేడులేండి, యాక్సిడెంట్ అయి చనిపోయాడు. మా సిస్టర్స్ కూడా మ్యారేజ్ అయిపోయింది, అంత చక్కగా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఒకప్పుడు నా ఫ్యామిలీ అలాంటి సిచ్యువేషన్లో నేను ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు ఎప్పుడు ఒక ఆలోచన వచ్చేది, అంటే నేను కష్టపడందే, అంటే ఏది నేను స్కూల్కి వెళ్ళందే, అసలు ఒకవేళ వెళ్ళకపోతే పోయిన ఆ చిన్న జాబే తీసేసినట్టే, పొరపాటున నేను జర్నీ చేస్తుంటాను కదా బైక్లో, ఏమైనా యాక్సిడెంట్ అయి చనిపోతే నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటని చాలా దిగులు ఉండేది నాకు. మెయిన్గా అదొక్కటి దిగులు, ఎందుకంటే మా ఇంట్లో నేను ఒక్కనే సంపాదించేవాడిని. అలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలో నాకు పాలుపోక చాలా ఇబ్బంది పడేవాడిని. అలాంటి సిచ్యువేషన్లు మన ప్రైవేట్ జీవితాల్లో చాలా మంది ఉంటారు. అందరికీ ఉపయోగపడే గొప్ప వీడియో నేను తీసుకొని వచ్చాను. ఇందులో నా స్వార్థం ఏమీ లేదు, నేను ఏదో దాన్ని రికమెండ్ చేయడం కూడా లేదు. మన ఫ్యామిలీలు బాగుపడాలంటే ప్రతి ఒక్కరూ ఈ పాలసీ అన్నది కంపల్సరీగా చేసుకోండి. నేను ఎల్ఐసి వాడిని కాదు, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని నేనే చేశాను, అందుకే మీరు కూడా కంపల్సరీగా చేసుకోండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతకీ ఏ టాప్ పాలసీ అంటే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటుంది. మీకు కావాలంటే దాని గురించి ఫస్ట్ కొన్ని రెండు మాటలు చెప్తాను, ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. నేను చేసుకున్నాను, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ తరఫున నాకు రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి, అయినా కానీ నేను టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకున్నాను. మిమ్మల్ని కూడా ఎందుకు చేసుకోమని చెప్తున్నానంటే, మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. నిజంగా చెప్పాలంటే మరి మనం పేదరికంలో ఉండము, మరి అలాగని గొప్ప స్థాయిలో కూడా ఉండం. ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఆ రోజుకి ఏమైనా మనకు వస్తూ ఉంటుంది, జీవితాన్ని సాగిస్తూ ఉంటాం. మనము అలా లగ్జరీలకు అలవాటు పడలేము, అలానే పేదరికంలోకి కూడా వెళ్ళలేము. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ పొరపాటున మనం ఏమైనా కానీ అంటే చనిపోవడం లాంటిది ఏమైనా జరిగితే మన ఫ్యామిలీ ఖచ్చితంగా సెటిల్ అయిపోతుంది. ఇందులో మనకు నేనైతే 1 crore policy అనేది తీసుకున్నాను, 1 కోటి రూపాయలకు సంబంధించి. అంటే ఒకప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అవుతేనే డబ్బులు ఇస్తుంటారు. ఈ టర్మ్ ఇన్సూరెన్స్లో ఉన్న ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే, సాధారణంగా ఎవరు న్యాచురల్ డెత్గా అంటే న్యాచురల్గా చనిపోయినా కానీ 1 కోటి రూపాయలు కంపల్సరీగా ఇస్తారు, నిజంగానే ఇస్తారు. ఎందుకంటే నా కళ్ళ ముందర జరిగిన సిచ్యువేషన్ బట్టి నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి నెల మనము తీసుకుంటున్న పాలసీని బట్టి మనకు 50 లక్షలు కావాలా, 75 లక్షలు కావాలా, కోటి రూపాయలు కావాలా, ఈ పాలసీని బట్టి మనకు 1000 రూపాయల దగ్గర నుంచి డబ్బులు స్టార్ట్ అవుతాయి. నెల నెల 1000 రూపాయలు అంటే అది మనకు పెద్ద ఖర్చు ఏం కాదు. ఒక మొబైల్ ఫోన్ కొన్నామంటే ఒక మంచి మొబైల్ ఫోన్ ఈఎంఐ కట్టాలంటే నెల నెల 3000 కట్టిన రోజులు ఉన్నాయి నాదైతే. నేను అలాంటిది ఒక 1000 రూపాయలు 2000 ఏమి కాదు. నిజంగా ఒక టర్మ్ ఇన్సూరెన్స్ అన్నది ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకు తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, ఎందుకంటే మనము వాళ్ళు 70 ఏళ్ళ వరకు పీరియడ్ ఇస్తారు. ఆ 70 ఏళ్ళ వరకు నిజంగా చెప్పాలంటే మన భారతదేశ ఆయుష్ కాలం ప్రకారం 70 ఏళ్ళు ఎవరు సక్రమంగా బ్రతకట్లే. బతికినాడంటే అది అదృష్టం అంతే. నిజంగా ఎవరు సక్రమంగా బ్రతక, ఏదో ఒక రీజన్తో చనిపోతున్నారు. నేనైనా కానీ 70 ఏళ్ళు బతుకుతానన్న గ్యారంటీ లేదు, 60 ఏళ్ళు అయినా కానీ నాకు నమ్మకం లేదు. అందుకోసమే ఒక టర్మ్ ఇన్సూరెన్స్ అన్నది తీసుకోండి. మధ్యలో ఏం జరిగినా కానీ, అంటే చనిపోయినా కానీ, ఇంకోటి జరిగినా ఇంకొకటి జరిగినా ఖచ్చితంగా కోటి రూపాయలు మన ఫ్యామిలీకి వస్తాయి. మనం పోయినా కానీ మన ఫ్యామిలీ అన్నది ఖచ్చితంగా సెటిల్ అయిపోతుంది. మనం అనుభవిస్తున్న ఈ పేదరికము మన బిడ్డలు, మన భార్య, మన తర్వాత వచ్చే జనరేషన్ ఖచ్చితంగా అనుభవించరు. నిజంగా చెప్తున్నాను, టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. నెలకు మీకు ఎంత స్థాయిలో ఉంటాయి, ఇందులో 2 రకాలు ఉంటాయి. అంటే మీకు సాలరీడ్ పర్సన్, సెల్ఫ్ ఎంప్లాయ్ అని. కొంతమందికి నాకైతే పే స్లిప్లు ఉంటాయి కాబట్టి నేను పే స్లిప్లు పెట్టి చూపించి నేను పాలసీ అన్నది చేసుకోవడం జరిగింది. కానీ కొంతమందికి పే స్లిప్లు ఉండవు, చిన్న చిన్నగా డబ్బులు వస్తుంటాయి, కానీ కట్టగలిగే కెపాసిటీ ఉంటుంది. అట్లాంటి వాళ్ళకు ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా కూడా కొన్ని పాలసీస్ ఉంటాయి. అవి ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా తీసుకోండి. 1000 రూపాయలు 2000 అన్నది మనకి ఏం పెద్ద కథ ఏమి కాదు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మన కుటుంబాలు బాగుపడాలంటే ఖచ్చితంగా ఇది తీసుకోండి. ఈ పాలసీ తీసుకోవడానికి అంటే మీరు నేను చెప్తున్నాననే కాకుండా ఈ టర్మ్ ఇన్సూరెన్స్ గురించి మీరు యూట్యూబ్లో కానీ లేకపోతే మీకు బ్యాంక్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఫస్ట్ నేను చెప్పానని చేసుకోకుండా ఫస్ట్ ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన తర్వాత అది మీకు నమ్మకము, జెన్యున్ అయిపోతే చాలా బ్యాంక్స్ కూడా వీటిని ప్రొవైడ్ చేస్తున్నాయి. మీరు ఇక్కడే అక్కడే తీసుకోండి అని చెప్పను, మీకు నచ్చిన బ్యాంకులోకి వెళ్ళండి. టర్మ్ ఇన్సూరెన్స్ కంపల్సరీగా తీసుకోండి. నెల నెల 1000, 1500, 2000 పోతే పోనీలేండి, ఏం కాదు.
దీనివల్ల మీరు ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాడు, దాంట్లో యాడ్-ఆన్స్ అని కొన్ని ఉంటాయి. మధ్యలో మనం ఏదన్నా జర్నీ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఏదన్నా యాక్సిడెంట్ కానీ చిన్న చిన్న సివియర్గా ఆపరేషన్స్ కానీ ఏమైనా జరిగితే మనం వాళ్ళు ఒక 60 నాకు చూపించారు, ఒక 60 ఇల్లు దాన్ని అనారోగ్య పాలైన వాళ్ళ దాని గురించి వాళ్ళు మెన్షన్ చేశారు. ఒక 60 వాటిల్లో ఏదో ఒకటి జరిగినా కానీ ఇంకా మనం అప్పటి నుంచి మనము ఆ పాలసీ కట్టాల్సిన అవసరం లేదు, కానీ పాలసీ రన్నింగ్లోనే ఉంటుంది. ఏదైనా ఉదాహరణకు నాకు ఏదైనా హార్ట్ సర్జరీ అయింది, లేకపోతే ఇంకొకటి జరిగింది, ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాలు పోయింది, లేదంటే కన్నుకి ఇబ్బంది అయింది, వీటికి ఏమైనా జరిగాయి అనుకోండి, అప్పటి నుంచి మనము ఆ పాలసీ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, కానీ పాలసీ రన్నింగ్లోనే ఉంటుంది. హార్ట్ సర్జరీ చేసుకున్నాక నేను ఎన్ని ఏళ్ళు బతుకుతాను? 70 ఏళ్ళు బతుకుతానా? బతకను. ఏదైనా ప్రాబ్లం వచ్చింది, లివర్ ప్రాబ్లం వచ్చింది, ఏం బతుకుతాం? కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, ఏం బతుకుతాం? చాలా ఏళ్ళు బతకం. కానీ ఈ టర్మ్స్ ఇన్సూరెన్స్ చేసుకోవడం వలన మీకు 70 ఏళ్ళ వరకు చేశారనుకోండి, 69వ సంవత్సరంలో మీరు చనిపోయినా కానీ మీకు కోటి రూపాయలు డబ్బులు ఇస్తారు, నిజంగానే ఇస్తారు. ఇది ఫేక్ కాదు, ఇలాంటి ఫ్రాడ్ కూడా కాదు. ఎందుకు ఇది చెప్తానంటే జిఎస్టీ అన్నది దీని మీద తగ్గించిన తర్వాత చాలా అంటే చాలా తక్కువకే ఇది అవైలబిలిటీలో ఉంది. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మనము డబ్బులు కడతాం టర్మ్ ఇన్సూరెన్స్లో, ఒకవేళ ఆ లోపు చనిపోతే డబ్బులు వస్తాయి, లేకపోతే మనం కట్టిన డబ్బులు రావు. కానీ ఇప్పుడు కాస్త బెనిఫిట్గానే ఉంది. ఒకవేళ మీరు 70 ఏళ్ళ వరకు మీరు బ్రతికినా కానీ మీ డబ్బులు ఎక్కడికి పోదు, తిరిగి వాళ్ళు మీకు అప్పచెప్తారు, ఏం ప్రాబ్లం లేదు, చాలా బాగుంటుంది. వీటితో పాటు యాడ్-ఆన్స్ అన్నీ ఉంటాయి, ఖచ్చితంగా వాటిని యాడ్ చేసుకోండి. ఎందుకంటే నేను బైక్ జర్నీ చేస్తుంటాను. ఒకవేళ బైక్ జర్నీ చేసేటప్పుడు యాక్సిడెంట్ అయిందనుకోండి, మనకు అర్జెంటుగా 5-6 లక్షలు లేదంటే 10 లక్షలు 20 లక్షలు అవి డబ్బులు కావాలంటే ఎవరిని అడిగినా ఇవ్వరు మనకు. అది యాడ్ అని మనకు నెలకు ఒక 20 రూపీస్ 60 రూపీస్ యాడ్ అవుతుంది దాంట్లో మన ప్రీమియంతో పాటు. అంటే నెల నెల మనం కట్టే దాంట్లో ఒక 60 రూపాయలు ఎక్స్ట్రా ఏం కాదు. మనం ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, వాళ్ళు మనకు ఇస్తున్న నమ్మకం ఏంటంటే బ్యాంకులలో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వితిన్ వన్ డే లోపు మనకు కావాల్సిన మనకు ఎంత అయితే పెట్టుకుంటామో, నేనైతే 25 lakhs పెట్టాను, దానికి నాకు యాడ్ అవుతుంది ఎంత, 60 రూపాయలు 70 రూపాయలు యాడ్ అవుతుంది. నెల నెల ఎక్స్ట్రా 70 రూపాయలు కట్టాలి నేను, అంతే. ఆ 70 రూపాయలు యాడ్ కావడం వల్ల ఏంటంటే నాకు ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకోండి, ప్రాబ్లంగా ఉంది, హాస్పిటలైజ్ అయ్యాను, నాకు అర్జెంటుగా కావాలంటే నేను 25 లక్షలకు నేను చేసుకున్నాను కదా, వెంటనే యాక్సిడెంట్ అయిన తర్వాత 25 లక్షలు నాకు డబ్బులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఒకవేళ అప్పటి నుంచి నా కాలు ఏదైనా డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, అప్పటి నుంచి నేను ప్రీమియం కట్టాల్సిన అవసరం లేదు, మొదటి నుంచి నేను కట్టుకుంటున్నది. కానీ ఆ పాలసీ అనేది రన్ అవుతుంటుంది. ఈ మధ్యలో నేను ఏదన్నా అంటే చనిపోయానంటే కంపల్సరీగా నా ఫ్యామిలీకి కోటి రూపాయలు విత్ ఇన్ 2 డేస్లోనే వాళ్ళు ఇచ్చిన ప్రామిస్లో మెన్షన్ చేశారు. 2 డేస్లోనే వాళ్ళకై వాళ్ళే వచ్చి మన ఇంటి దగ్గరికి వచ్చి సెటిల్ చేస్తారు 1 కోటి రూపాయలు. ఇలా మీరు ఎంతైనా తీసుకోవచ్చు, కానీ కంపల్సరీగా ఇది తీసుకోవాలి మన వాళ్ళందరూ. ఎందుకంటే మన కుటుంబాలు బాగుపడాలంటే మన తర్వాత 1000 రూపాయలు 2000 అన్నది ఏమి కాదు. ఇది ఇందులో ఉన్న ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే అవి కరోనా కానీ ఏ వ్యాధి వచ్చి చనిపోయినా, ఇంక్లూడింగ్ సూసైడ్ చేసుకుని, అంటే ఫస్ట్ ఇయర్లో కాకుండా ఒక సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి సూసైడ్ చేసుకుని చనిపోయినా కానీ ఈ డబ్బులు అన్నది కవర్ అవుతుంది. అని మీరు సూసైడ్ చేసుకుంటారు, సూసైడ్ చేసుకుంటే ముఖం పగులుతుంది ఇంకా అంతే.
ఏదైనా కానీ మనము బతికే సాధించుకోవాలి. అంటే వాళ్ళు సూసైడ్ కూడా కవర్ చేస్తున్నాడు, కానీ మీరు సూసైడ్ చేసుకోకూడదు. చేసుకున్నారంటే ఇంకా మీకు బాగుండదు అంతే. ఇలాంటి అంటే వాళ్ళు మంచి మంచిది మనకు ఫ్యామిలీలకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను ఎందుకు చెబుతున్నానంటే ఇది నేను నాకు బెనిఫిట్స్ వస్తున్నా నేను చేసుకున్నానంటే గవర్నమెంట్ అని, ఇంకా మీరు చేసుకోకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. కోటి రూపాయలు ఖచ్చితంగా వస్తుంది, లక్షణంగా మీ జీవితాల్లో బాగుంటుంది. మీరు కట్టేది 1000 నుంచి 1500. ఇందులో ఇప్పుడు అక్కడ ఇక్కడ తిరగకూడదు అనుకుంటే పాలసీ బజార్, నేను చేసుకుంది కూడా పాలసీ బజార్లోనే. పాలసీ బజార్ అనే ఒక యాప్ ఉంటుంది, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీరు రిజిస్టర్ చేసుకోండి. వాళ్ళు ఫోన్ చేస్తారు, మీకు డీటెయిల్స్ అన్ని వివరంగా చెప్తాడు. మీకు నచ్చిన పాలసీ నచ్చిన బ్యాంకులో, మీకు ఐసిఐసిఐలో తీసుకుంటాడా, హెచ్డిఎఫ్సి, యాక్సిస్, మీ ఇష్టం, ఏ దాంట్లో అయినా కానీ ఖచ్చితంగా ఒకటి తీసుకోండి అంతే. ఏదో నేనేదో ఎల్ఐసిని కాదు, నేను నిజంగా చెప్తాను, నేనేదో రికమెండ్ చేస్తున్నానని కూడా కాదు, నేను పాలసీలకు సంబంధించినవని కాదు, అసలు పాలసీ బజార్ అనేవాడికి కూడా నేను సంబంధించినవాడిని కాదు. కానీ మన ఫ్యామిలీలు బాగుపడాలంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. అది మీరు 50 లక్షలు తీసుకుంటారా, మీ సిచ్యువేషన్ 70, కోట, 2 కోట్ల, 5 కోట్ల ఏదన్నా కానీ 70 ఏళ్ళ వరకు మనం బతకము. నేను ముందే చెప్తాను, 70 ఏళ్ళ వరకు బతికే జీవితం కాదు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ టర్మ్స్ ఇన్సూరెన్స్ అన్నది కంపల్సరీగా తీసుకోవడం వల్ల మొదట వాళ్ళు ఒక స్పెషలిస్ట్ను పంపించి చెకింగ్స్ చేస్తారు, అన్నీ అడుగుతాడు. చెకింగ్స్ అంతా అయిపోయిన తర్వాత మనకు కావాల్సిన రిపోర్ట్స్ అన్నీ చూపిస్తే వాళ్ళు మన పాలసీ అన్నది శాంక్షన్ చేస్తారు. దాని తర్వాత మనం నెల నెల డబ్బులు కట్టుకుంటే సరిపోతుంది. ఏం కాదు, నిజంగా నేను చెప్తాను, నన్ను నమ్మి మీరు ఏదో ఒక బ్యాంకులో, మీకు నేను చెప్పాననే కాదు, మీకు ఇంకా నమ్మకం లేకపోతే మీరు వెళ్ళండి, హెచ్డిఎఫ్సిలోకి వెళ్ళండి, ఐసిఐసిఐ బ్యాంకులోకి వెళ్ళండి, ఎస్బీఐలోకి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, మీకు నచ్చిన బ్యాంకులో తీసుకోండి. బ్యాంకులో తీసుకుంటే స్పెషల్ ఏంటంటే డాక్యుమెంట్స్ పట్టుకుని మనమే తిరగాలి. అదే మీరు పాలసీ బజార్లో తీసుకున్నాక, నేను నిజంగా చెప్తానా, నేను వారికి సంబంధించిన కాదు పాలసీ బజార్కు, నిజంగా చెప్తానా, వాళ్ళే ప్రతి దానికి కేర్ తీసుకుంటారు, వాళ్ళే డాక్యుమెంట్ కలెక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళే అమౌంట్ రికవరీ చేస్తున్నారు. ఇందులో మనము నామినీగా ఒకరిని కాదు నలుగురిని పెట్టుకోవచ్చు. మన భార్యను, మనతో పాటు మన పిల్లలను నలుగురిని నామినీగా పెట్టుకోవచ్చు. ఈ నలుగురిలో ఎవరైనా క్లెయిమ్ చేసుకోవచ్చు అమౌంట్, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మన ఫ్యామిలీ ఖచ్చితంగా బాగుపడతారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకోండి. ఎందుకంటే మనం పోయిన తర్వాత అయినా మన ఫ్యామిలీలు బాగుపడుతుంది, ఇలాంటి పేదరికం అనుభవించరు. నిజంగా చెప్తున్నా, ఒకప్పుడు నేను ప్రైవేట్ స్కూల్లో పనిచేసేటప్పుడు ఆ పేదరికం ఎలా ఉంటుందో నాకు తెలుసు. అసలు తినడానికి, అసలు ఏదైనా పండగ వచ్చిందనుకో బట్టలు కొనాలంటే ఆ బట్టలు కొంటే ఇంట్లోకి సరుకులు తెచ్చుకోలేమో అన్న బాధ అందరూ అనుకున్నా కానీ సరేలే నాకేముందిలేని సర్దుకొని పోయిన రోజులు అవి. అలాంటి జీవితాలు మన పిల్లలు అనుభవించకూడదు. ఖచ్చితంగా కోటి రూపాయలు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
మీరు ఖచ్చితంగా ఒక టర్మ్ ఇన్సూరెన్స్, మీకు బ్యాంకు నమ్మకం అయితే బ్యాంకుకి వెళ్ళి చేసుకోండి, అంతే. ఏం కాదు, నేను చెప్తాను కదా, ఖచ్చితంగా చేసుకోండి మన వాళ్ళందరూ. ఎందుకంటే మన వాళ్ళందరికీ ప్రతి డిఎస్సిలో జాబులు రావట్లే. ఎందుకంటే మన వాళ్ళు లక్షల లక్షలు ఉన్నారు, వాడు ఇడిసే పోస్టులు మాత్రం చాలా తక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఏదో అది తర్వాత కానీ మన జనరేషన్ తర్వాత అయినా మన పిల్లలు ఏదైనా వచ్చిన డబ్బులతో బిజినెస్ పెట్టుకోవడమో, ఇల్లు కట్టుకోవడమో, మనలాంటి పేదరికం అనుభవించరు, మనలాంటి దయనీయమైన దుస్థితిలో వాళ్ళు ఉండరు. కాబట్టి ఖచ్చితంగా టర్మ్ ఇన్సూరెన్స్ అన్నది ప్రతి ఒక్కరు తీసుకోండి, మన ఫ్యామిలీలు బాగుపడతాయి. మీరు ఎంత కుదిరితే అంత హౌస్ వైఫ్ తీసుకోవచ్చు అంటే ఇన్కమ్ ప్రూఫ్ లేనివైనా తీసుకోండి. పాలసీ బజార్లకు వెళ్ళండి, చెక్ చేయండి, ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా ఉండేటి తీసుకోండి, ఎందుకంటే అవి శాంక్షన్ అవుతాయి. మీకు ఇన్కమ్ ప్రూఫ్ ఉండేటివి అయితే ఖచ్చితంగా ఏం చేయాలంటే వాటికి పే స్లిప్ కానీ, 6 month statement కానీ, బ్యాంక్ స్టేట్మెంట్ చూపించాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ డిఎస్సి అభ్యర్థులమైన మన వాళ్ళకందరికీ నేను పర్సనల్గా చెప్తున్నది, రికమెండేషన్ కాదు, ఎవడు నన్ను సపోర్ట్ చేయమన్నాడు కాదు, ఏ యాపోడు నన్ను ఏం అడగలే. నిజంగా చెప్తానా, మన ఫ్యామిలీలు బాగుపడడం కోసం నేను ఏది చెప్పినా కానీ మంచి కోసమే చెప్తాను. ఇంకా దాంట్లో మంచి లేకపోతే నేను అసలు వీడియోనే చేయను, దాని గురించి నేను పట్టించుకోను. కాబట్టి ప్రతి ఒక్కరూ టర్మ్ ఇన్సూరెన్స్ అన్నది కంపల్సరీగా చేసుకోండి. ఇంకా చేసుకోండి అని చెప్తానంటే ఖచ్చితంగా చేసుకోండి, అంతే. నేను చెప్పినది ఇది, మీ తర్వాత ఆ రోజు వచ్చినప్పుడు బా నా ఫ్యామిలీ బాగుపడుతుంది అనే హ్యాపీనెస్ అన్నది కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరు పాలసీ బజార్ అని ఒక యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అందులో నా రికమెండేషన్ ఏం లేదు, మీకు నచ్చిన బ్యాంకును సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే దగ్గరలో ఉన్న మీ బ్యాంకుకి వెళ్ళండి, ఏం పర్లేదు, బ్యాంకులో అయినా చేసుకోండి. బ్యాంకులో డైరెక్ట్ మీరు చేసుకుంటే మీరే తిరగాల్సి వస్తుంది. పాలసీ బజార్ అన్నట్లు చేసుకుంటే మన మీడియేటర్ ద్వారా పోతున్నాం కాబట్టి అన్ని బ్యాంకు వాడిని రిప్రజెంటేటివ్ పంపించి ఇంటికాడ దగ్గరికి వచ్చి చెకింగ్స్ చేస్తాడు, మెడికల్ చెకప్ అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు, ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళ కమిషన్ వాళ్ళు తీసుకుంటుంటారు, అది వేరేది, కానీ మన వంతుగా మనం చేసేది కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళందరూ తీసుకోండి, ఎందుకంటే నేను స్వార్థంతో చెప్పడంలో మన ఫ్యామిలీలు బాగుపడతాయి, బాగుపడడం కోసం నేను చెప్తున్నానండి. Thank you అండి, thank you very much. ఆలోచన చేయండి, నేను చెప్పాననే కాకుండా ఇంకా నలుగురిని ఎంక్వైరీ చేయండి. నాలుగు యూట్యూబ్లో అవైలబుల్ ఉంటుంది కదా ఇన్ఫర్మేషన్, టర్మ్ ఇన్సూరెన్స్ అని, పాలసీ బజార్ గురించి వెరిఫై చేయండి. వెరిఫై చేసిన తర్వాత ఇంకా అర్థం కాకపోతే మీరు బ్యాంకుకి వెళ్ళండి, బ్యాంకులో అడగండి. ఒక రోజు రెండు రోజులు తిరిగితే ఏం కాదు, మనకు ఉపయోగపడేది, మన ఫ్యామిలీ సెట్ అవుతుంది. కోటి రూపాయలు సంపాదించాలంటే అది మన వల్ల కాదు, జీవితాంతం మనం పోగేసినా కానీ మన బిడ్డలకు మన జనరేషన్కు కోటి రూపాయలు తెచ్చి పెట్టలేము. కాబట్టి మన వంతు నెల నెల 1000 రూపాయలు, మీరు 70 ఏళ్ళు కట్టినా కానీ మీరు కట్టే అమౌంట్ ఎంతనో తెలుసా? 4,30,000 అంత కడతారు అంతే. 4 లక్షలే. 4 లక్షలతో కోటి రూపాయలకి అది టార్గెట్. ఏం కాదు, కోటి ఏమి, 2 కోట్లు 5 కోట్లకైనా మనం కట్టవచ్చు. మన ఫ్యామిలీలు బాగుపడతాయి, ఖచ్చితంగా మన జీవితాలు సెటిల్ అవుతాయి. మన తర్వాత మన వాళ్ళు బాగుపడతారు. ఇంకా నిజంగానే చెప్తాను, ఏదో నువ్వు గవర్నమెంట్ జాబ్ చేసి నీ బిడ్డలు పోషించాలి అనేది ఏం లే, నువ్వు పోయినా కానీ నీ బిడ్డలకు ఒక భరోసా ఉంటుంది.
మనం ఇష్టంగా ప్రేమించే మన పిల్లలు, మన కుటుంబాలు ఏం కాదు, లక్షణంగా చేసుకోండి అంతే. ఇంకా నేను మీ ఇష్టం చేసుకోండి అని చెప్పట్లే, ఖచ్చితంగా చేసుకోండి అనే చెప్తున్నాను. నిజంగా నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మీ జీవితాలు బాగుపడాలంటే ఇలాంటిది ఒకటి ఖచ్చితంగా ఉండాల్సిందే. అలాంటి చేసుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే నేను చేసుకున్నాను, నేను అబద్ధం ఏం చెప్పాను, నేను చేసుకున్నాను కాబట్టి మిమ్మల్ని కూడా చేసుకోమని చెప్తాను. ఇంకా అంతకంటే నేనేం చెప్పను, మీ ఇష్టం కదా. ఆ తర్వాత బాగుపడాలంటే, మీ జనరేషన్ నిలబడాలంటే, మీరు అనుభవిస్తున్న పేదరికం నీ బిడ్డలు పడకూడదంటే టర్మ్ ఇన్సూరెన్స్ కంపల్సరీగా తీసుకోండి. జిఎస్టీ తగ్గిన తర్వాత అమౌంట్ చాలా అంటే చాలా తగ్గిపోయింది. మనం కట్టిన ప్రీమియం కూడా లాస్ట్ ఎన్నికి వస్తుంది. ఒకవేళ మనం ఏం జరగకపోతే, మనం ఏం జరగదనేంలే, ఇప్పుడే ఈ జీవితం ఎప్పుడు ఆగిపోతుందో అర్థం కాని జీవితం. నిజంగా చెప్తాను, 70 ఏళ్ళు బతుకుతా ఉన్న గ్యారెంటీలే, ఖచ్చితంగా మధ్యలోనే ఎగిరిపోతాం. నేను చెప్తున్నా, పోతాం ఖచ్చితంగా. కానీ అలాగూ మన ఫ్యామిలీ సెట్ కావాలంటే ఒకటి చేసుకోండి, ఏం కాదు. నెలకు 1000, 1500, 2000 అన్నా కానీ ఏం కాదు, ఏం కాదు, లక్షణంగా ఉంటుంది. ఎన్నుకో ఖర్చు పెడుతుంటాం, వ్యర్థంగా ఖర్చు పెడుతుంటాం. దీనికి మాత్రము మన ఫ్యామిలీ బాగుపడడం కోసం ఒక్కటి ఖచ్చితంగా మీరు ఏదో ఒక దాంట్లో బ్యాంకులో కానీ తీసుకోండి ఖచ్చితంగా. Thank you అండి, thank you very much.